నాయగనాయ్ నిండ్రనందగోపనుడయ్య కోయిల్ కాப்பானே కోడితోండ్రుం తోరణ వాసల్ కాப்பானே మజిక్కదవం తాళ్తిழవాయ్ అయర్ సిరుమియరో ముక్కు అழైవழை మాయన్ మణివண்ணన్ నెన్నలేవాய் நேர்ந்தான் தூமோமாய் வந்தோம் துயலல பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே అమ్మా నీ నేసి నిలై కదవం నీకేలోరెంబావాయ్. 16వ నాటి ఉదయం గోదాదేవి స్నానవ్రతం లేక శ్రీవ్రతం అన్నది ఆచరించటానికి ఇల్లు వెడలి బయలుదేరి వచ్చేటటువంటి సమయానికి అందరు చెలులు సిద్ధంగా ఉన్నారు. ఒక్కొక్క ప్రత్యేకమైన లక్షణం కలిగినటువంటి చెలి ఒక్కొక్కతిని నెమ్మదిగా ఏ విధంగా ప్రచోదన చేస్తే తమతో కలిసి రావడానికి సిద్ధమవుతుందో ఆ విధంగా ప్రచోదన చేయడం, అందరూ కలిసి రావటం జరిగింది. ఇంకా వీరిక్కడి నుంచి చెలులందరూ కలిసి బయలుదేరి నందగోపుని ఇంటికి వెళ్తున్నారు. ఒక్కసారి ఊహించండి, గోదాదేవి ఎక్కడ ఉంది? శ్రీవిల్లిపుత్తూరులో ఉంది. విష్ణుచిత్తుడి ఇంట నివాసం. తాను దర్శించుకోవడానికి అనునిత్యం వెళ్ళేది విల్లిపుత్తూరులో ఉన్నటువంటి వటపత్రశాయిని. కానీ ఈవిడేం చెప్తోంది? నందగోపుడి ఇంటికి వెడుతున్నాను రండి అంది. నందగోపుడి ఇంటికి చేరి అక్కడ వారి ఇంటికి కాపలా ఉన్న కావలి వారిని సంబోధించి మాట్లాడుతోంది. అంటే శారీరకంగా విల్లిపుత్తూరులో ఉంది భౌతికంగా, కానీ గోదాదేవి యొక్క జీవ ప్రజ్ఞ ఆత్మ నందగోకులంలోనే ఉంది. ఈ భౌతిక ప్రపంచమంతా కూడా ఆ విధంగానే దర్శనమిస్తోంది తప్ప ప్రత్యేకంగా మరొక రకంగా లేదు. విల్లిపుత్తూరులాగా లేదు, బృందావనంలాగానే ఈ కంటికి తోస్తోంది. అందుకని అక్కడికి వెళ్ళి ఆ కావలి ఉన్నటువంటి నందుడి యొక్క భవనానికి కావలి ఉన్నటువంటి కావలి వారిని సంబోధించి మాట్లాడుతోంది. ఏమంటే, అందరికీ నాయకుడైనటువంటి నందగోపుడి భవనాన్ని కాపాడుతున్నటువంటి భవనపాలక, అంటే భవనానికి ముందు నిలబడి కాపాడుతున్నటువంటి కావలి, మమ్మల్ని లోపలికి వదులు. జెండాతో ప్రకాశిస్తూ తోరణాలతో అందంగా ఉన్నటువంటి ద్వారాన్ని కాపాడుతున్నావు. అంటే ఇక్కడ ఈ విశేషణం ద్వారాన్ని గురించి చెప్పేది ద్వారపాలకుడు కూడా కొంచెం వర్తిస్తుంది. ఈ పనికిరాని తలుపు దగ్గరున్నావు అని లేదు, చాలా అందంగా ఉన్నటువంటి ద్వారం, జెండాలున్నాయి, తోరణాలున్నాయి. ఇవి ఇంటికి శుభ చిహ్నాలుగా చెప్తారు. ఇప్పుడు మనం ప్రత్యేకంగా శుభకార్యాలు అయినప్పుడు ఇంటికి తోరణాలు కడతాం. కానీ తిరుమల లాంటి ప్రదేశాల్లో నిత్య కళ్యాణం పచ్చ తోరణం, ప్రతిరోజు తోరణాలు కడతారు. తోరణం అన్నది శుభానికి చిహ్నం. అంతేకాదు ధ్వజం కూడా ప్రతి ఇంటి మీద ఒకటి ఉండడం సంప్రదాయం అని మనకి పెద్దలు చెప్తున్నమాట. ప్రత్యేకంగా కొన్ని పర్వదినాలలో ఇంటిపైన ధ్వజాన్ని ఎగరేస్తూ ఉంటారు ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు. ఇవన్నీ మనకి కాలగర్భంలో కలిసిపోయినటువంటి సంప్రదాయాలు. కానీ అప్పటి వాళ్ళకి బాగానే ఉన్నాయి కదా. జెండాతోనూ తోరణాలతోనూ చాలా చక్కగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి ద్వారాన్ని కాపలా కాస్తున్నటువంటి ఓ ద్వారపాలక, మణులతో అందమైన తలుపుల గడియలని తెరు. తలుపులున్నాయి, ఆ తలుపులకి ఇట్లా గడియలున్నాయి. ఆ గడియల మీద మంచి మంచి మణులు తాపడం చేసి ఉన్నాయి. మనం మామూలు గాజు రాళ్ళు పెట్టుకుంటూ ఉంటాం ఈనాటి వాళ్ళం. కానీ వాళ్ళకి తమకున్నటువంటి సంపద ఏదైతే ఉందో అది ఎక్కడో దాచుకోవటం కాక కనపడేటట్టుగా అనుభవించటమే. ఎంత ఉంటే ఏం లాభం, ఎక్కడో ఇనప్పెట్టెల్లో అట్టడుగున దాచుకున్న ధనం కానీ నగలు కానీ వస్తువులు కానీ అలంకారాలు కానీ ఉండి ఏం లాభం, వాటిని నిత్యకృత్యంలో వాడుకున్నప్పుడే ఉపయోగం. కనుక వారు భాగ్యమే కాదు, వాళ్ళకి భోగం కూడా ఉంది. అంటే ఉన్న భాగ్యాన్ని అనుభవించగలిగినటువంటి ఒక లక్షణం కూడా ఉంది. కనుక చక్కగా తలుపుల గడియలకి మణులు తాపడం చేస్తున్నాయి. అట్లాంటి తలుపుల గడియల్ని తెరవవలసింది. మేము గోపబాలికలం. గోపికలు ఎవరు అని అడుగుతారు కదా, ఎవరైనా సరే వస్తే నువ్వెవరు అంటే సమాధానం చెప్పాలి. మేము ఈ గోకులంలోనే ఉన్నటువంటి గోపబాలికలం. మాకు మాయావి మణివర్ణుడు అయిన కృష్ణుడు తాను ధ్వని చేసే పర అనే వాద్యాన్ని ఇస్తానని నిన్ననే మాకు మాట ఇచ్చాడు. ఈవిడికి మాయావి అన్నటువంటి విశేషణం వాడడం చాలా ఇష్టం కృష్ణుణ్ణి. ఇక్కడ మాయావి అంటే మళ్ళీ చెప్తున్నాను, అనేక మార్లు అనుకున్నాం, మాయావి అంటే మోసగాడు కాదు, లీల చేసేవాడు. అవతల వారికి అర్థం కాకుండా తన చేష్టలతో అద్భుతాన్ని కలిగించేటటువంటి వాడు, అద్భుతమనే భావానికి ఆలవాలమైనటువంటి వాడు. అది ఇక్కడ మాయావి. ఈయన మణివర్ణుడు అంటే నీలమణిలాగా ప్రకాశిస్తూ ఉంటాడు. కృష్ణుని గురించి ఏమనుకుంటాం, నల్లని వాడు అంటే ఏదో బొగ్గులాగానో కాకిలాగానో నల్లగా ఉంటాడా? కాదండి, మిలమిల మిలా మెరిసిపోయే నీలమణిలాగా ఉంటాడు. అందుకే కదా ఉజ్వల నీలమణి అని మనకి మంచి గ్రంథం రచించటం కనపడుతూ ఉంటుంది. ఈ రాధాకృష్ణ సంప్రదాయం వారికి చాలా ప్రామాణికమైనటువంటి గ్రంథం. ఉజ్వలం, చాలా ప్రకాశించేటటువంటి నీలమణి, నీలం. అటువంటి మణివర్ణ ఆయన శరీరంలో నుంచి కాంతి వస్తుంది. మణి అంటే స్వయం ప్రకాశకమై పారదర్శకంగా ఉండేటటువంటి దాన్నే మణి అంటారు. దీన్నే శ్రేష్టతావాచకంగా వాడతాం. ఈయన మణివర్ణుడు అంటే ఈయన శరీరం ఎంత పారదర్శకంగా ఎంత మిలమిలా మెరిసిపోతూ ఉంటుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. పైగా మాయావి, ఆ విశేషణం మాత్రం వదిలిపెట్టదు. ఆ శ్రీకృష్ణుడు తాను మ్రోగిస్తూ ఉండేటటువంటి పర అనేటటువంటి ఆ వాయిద్యాన్ని మాకు ఇస్తానని నిన్ననే వాగ్దానం చేశాడు. మేమేం ఊరికే రాలా. కొత్తగా ఆయన దగ్గర ఆయన్ని కలవాలి అనేటటువంటి ఒకానొక అభ్యర్థనతో రాలేదు మేము. మమ్మల్ని రమ్మని ఇస్తానని వాగ్దానం చేశాడు గనక అందుకోసం వచ్చాము. మరొక ప్రయోజనం ఏం లేదు. మాకు పెద్ద పెద్దవేమీ అక్కర్లా. ఆ పర అనేటటువంటి ఆ వాయిద్యం ఒకటి ఇచ్చేస్తే చాలు. అటువంటి నిర్మలమైన మనసుతో వచ్చామే కానీ ఏ రకమైన స్వార్థపుట ఆలోచనలు లేవు మాకు. పైగా ఆ కృష్ణుణ్ణి చూడ్డానికి ఎలా వచ్చాం? మంగళగీతాలతో మేల్కొల్పడానికి వచ్చాం. అంటే ఎవరన్నా మనకి ఏదన్నా ఇస్తాము అనగానే తొందరగా వెళ్ళి తెచ్చుకుందాం అనిపిస్తుంది కదా, ఇక్కడ కూడా అంతే. ఆయన మాకు పర అనేటటువంటి దాన్ని ఇస్తానని అన్నాడు. మళ్ళీ మనసు మార్చుకోకుండా అభిప్రాయంలో తేడా రాకుండా వెంటనే తీసుకోవడం అన్నది ప్రధానం. కనుక మాకు మాట ఇచ్చిన ప్రకారం పష అనే వాయిద్యాన్ని ఇస్తానని నిన్న వాగ్దానం చేశాడు కనుక మేము వచ్చాము. అంతే, నువ్వు మమ్మల్ని కాదని మాత్రం అనద్దు. అయితే నువ్వు చేయవలసింది ఏమిటి అంటే, నువ్వు చాలా దగ్గరగా తీసి బిగుతుగా ఉండేట్టుగా చేసి తలుపులు బయట శబ్దం కూడా లోపలికి వెళ్లకుండా చాలా భద్రంగా తలుపులు వేసావు. అందువల్ల ఆ తలుపుల్ని నువ్వే తెరు, మమ్మల్ని లోపలికి వెళ్ళని అని అడిగారట. ఇక్కడ చూడండి, ద్వారపాలకుల గురించిన ప్రస్తావన ఎందుకు అంటే, ఏ దేవాలయంలోనన్నా ఆళ్వారుల విగ్రహాలు కనపడకపోవచ్చు కానీ ద్వారపాలకులు లేకుండా ఏ ఆలయం ఉండదు. ఆ ద్వారపాలకులు మూలమూర్తి ఎట్లా ఉంటుందో దానికి ప్రతీకగా అటువంటి అలంకారాలు రూపురేఖలే కలిగినట్టుగా ఉండడం మనం గమనిస్తాం. కనుక మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళమని ఎవరిని అడిగారు? ద్వారపాలకుల్ని అడిగారు. తప్పనిసరిగా ఉంటారు కదా, దాసదాసోహం సంప్రదాయంలో భగవంతుడి దాసులందరూ కూడా పూజనీయులుగానే ఉంటారు. ఈ తలుపులు ఎట్లా వేస్తున్నాయి అంటే, ఈ ద్వారపాలకుడు వేసినవి బిగుతుగా ఉన్నాయి, రెండు ఉన్నాయి, ఒకదాంతో ఒకటి చేరి ఇలా దగ్గరగా ఉన్నాయి, బయట నుంచి గాలి కూడా రాకుండా. వాటిని లోపల నుంచి నువ్వు తెరవాలి తప్ప మేం బయట నుంచి తెరవలేం. కనుక మమ్మల్ని లోపలికి రానియ్యవలసినది. తలుపులు బిగుతుగా గట్టిగా దగ్గరగా వేశారట. అంటే బయట నుంచి లోపలికి కానీ లోపల నుంచి బయటికి కానీ ఏ శబ్దము రాకుండా ఎవరు రాకుండా ఉండేటట్టుగా జాగ్రత్తగా పడ్డారు. ఎందుకంటే లోపలికి నందుడింటికి కాపలా పెట్టుకోవాల్సిన అవసరం ఏమిటి? ఎందుకంటే కృష్ణ బలరాముల్ని సంహరించటానికి ఎప్పుడూ ఏదో ఒక రాక్షసులు లేదా రాక్షస మాయ రావడం జరుగుతూనే ఉంది. అయినా నాయకుడు గనక కాపలా మనిషి ఉంటే ఉండొచ్చు, లేకపోయినా ఇందుకోసమన్నా కారణం కావచ్చు.
ఏదేమైనా కాపలా ఉన్నటువంటి వాళ్ళు తలుపుల్ని చాలా దగ్గరగా గట్టిగా ఇలా బిగుతుగా ఉండేటి వేశారు. వాళ్ళు తీయాలి తప్ప బయట నుంచి దాన్ని కొట్టి లేదా తెరిచి లోపలికి ప్రవేశించేటటువంటి అవకాశం లేదు. ఏమిటివి ఈ రెండు తలుపులు? అహంకారం, మమకారాలు. ఇవి ఉన్నంతకాలం సత్యదర్శనం అన్నది జరగదు. కనుక ఆ తలుపుల్ని పైగా ఎవరికి వాళ్ళు తీసుకోలేరు. అహంకార మమకారాలు నావి నేను పోగొట్టుకోగలనా? లేదు కదా. ఏ గురువు చెప్పినటువంటి ఉపదేశం వల్లనో మంచి మాటల వల్లనో నాకు అహంకార మమకారాలు పోగొట్టుకోవాలి అనే ఊహ ఉన్నప్పుడు వారు వచ్చి పోగొట్టడం జరుగుతుంది. ఎట్లాగంటే లోపల గడియ వేసినటువంటి తలుపుని బయట నుంచి కొడితే లోపలున్న వాళ్ళు ఆ గడియ తీయాలే తప్ప బయట నుంచి ఎంత కొట్టినా తలుపు తెరుచుకోబడదు కదా. అదేవిధంగా అహంకార మమకారాలు అనేటటువంటి తలుపులు చాలా గట్టిగా దగ్గరగా వేస్తున్నాయి. వాటిని పోగొట్టడానికి నీ దయ కావాలి, నా అంతటి నాకు అయ్యేటటువంటి పని కాదు అని చెప్పి ఈ పాసురంలో ద్వారపాలకుల్ని తలుపు తెరవమని ప్రార్థించటంలో ఉన్న అంతరార్థంగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.